Assigned land free hold కోసం ఎదురు చూస్తున్న అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ప్రెజెంట్ ఏపీలో ఈ అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్ కి సంబంధించి ప్రాసెస్ పైన ప్రభుత్వం నిషేధం అయితే విధించింది. ఇప్పుడు ఆ నిషేధం అయితే తొలగించుతున్నట్లుగా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అయితే మీడియా సమావేశంలో అయితే చెప్పారు. దాంతో పాటుగా రెవెన్యూ సదస్సులకు సంబంధించి, అలాగే రీసర్వేకి సంబంధించి, అలాగే 22A నిషిద్ధ జాబితాకి సంబంధించి వీటన్నిటికి సంబంధించి కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూద్దాం. 22A నిషిద్ధ జాబితాలో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అందులో అర్హత ఉన్న వారికి ఆ 22A నిషిద్ధ జాబితా నుంచి ఆ సర్వే నెంబర్లు అయితే తొలగించి అంటే ఫ్రీ హోల్డ్ అయితే చేయనున్నామని అయితే రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అయితే చెప్పారు. అంటే ప్రెజెంట్ ప్రభుత్వం దగ్గర 22A నిషిద్ధ జాబితాకి సంబంధించి డేటా అయితే ఉంది కదా, ఆ డేటాని సెపరేట్ చేయనున్నారు. అంటే ఆ 22A నిషిద్ధ జాబితాలో ప్రభుత్వానికి చెందిన భూమి ఎంత, అలాగే దేవాదాయ శాఖకు చెందిన భూమి ఎంత, అలాగే వక్ఫ్ బోర్డుకి చెందిన భూమి ఎంత, అలాగే రైతులకి అంటే పేదవారికి సాగు చేసుకోవడం కోసం ఎంత భూమిని కేటాయించారు, ఇలా డేటా అయితే సెపరేట్ చేసి అందులో అర్హత ఉన్నవారికి అంటే దానికి సంబంధించి ఏదైతే 22A నిషిద్ధ జాబితా నుంచి తొలగించడానికి అంటే ఫ్రీ హోల్డ్ చేయడానికి ఒక జీవో తీసుకొచ్చి దానికంటూ కొంత ప్రక్రియ అయితే ఉంది కదా, అలా అర్హత పొందిన వారి భూముల్ని ఆ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగిస్తామని చెప్పారు.
22Aలో ఏదైతే ఉన్నాయో ప్రతి జిల్లాలో ఎక్స్టెంట్ అంతా కూడా పూర్తిగా 2-3 డేస్ లోనే మాకు ఎంత ఉంది, ఎంత ఎక్స్టెంట్ ఉంది, దాంట్లో ఎట్లాంటి క్లాసిఫికేషన్స్ ఉన్నాయి, ఎండోమెంట్స్ తో మిక్స్ అప్ అయినటువంటి సర్వే నెంబర్లు ఉన్నాయి, ఎన్ని మీడియా మనం రిలీజ్ చేయగలం అనేది కూడా నాకు 3 రోజుల రిపోర్ట్ మనకు చెప్పలేదు.
ఉదాహరణకు చూసినట్లయితే నాకు జరాయితీ భూమి ఉంది, కానీ ఆ జరాయితీ భూమిలో ఒక సర్వే నెంబర్లో కొంత ఎక్స్టెంట్ అనేది దేవాదాయ శాఖకు చెందిన సర్వే నెంబర్లో ఉండడం వల్ల నాకు ఆ సర్వే నెంబర్ అనేది నిషిద్ధ జాబితాలోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఆ భూమి అనేది నిషిద్ధ జాబితాలోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకుందామంటే అది 22A నిషిద్ధ జాబితాలో ఉండడం వల్ల రిజిస్ట్రేషన్ అయితే జరగడం లేదు. ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఇప్పుడైతే క్లియర్ చేయనున్నారు. అలాగే ఎవరికైతే భూమి లేని పేదలకి సాగు చేసుకోవడం కోసం భూములు కేటాయించారో అందులో అర్హత ఉన్న వారికి ఇలా గతంలో జరిగిన ఫ్రీ హోల్డ్ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహించనున్నారు. ఈ స్పెషల్ డ్రైవ్ అనేది మేబీ మార్చి 10వ తేదీలో అనుకుంటా. మీడియా సమావేశంలో అక్కడ మీడియా అడిగిన ప్రశ్నలు అయితే సరిగ్గా వినిపించలేదు. మేబీ మార్చి 10వ తేదీలోపు ఒక స్పెషల్ డ్రైవ్ అయితే కండక్ట్ చేసి ఈ 22A నిషిద్ధ జాబితాలో ఎవరైతే అర్హత పొందారో వారి యొక్క సర్వే నెంబర్లు అంటే ఆ భూములను అయితే ఆ జాబితా నుంచి అయితే తొలగించి ఫ్రీ హోల్డ్ అయితే చేస్తామని చెప్పారు.
22A we are going to release very soon. ఎక్కడ కూడా అబ్జెక్షన్ లేకపోతే government is very positive, even honourable CM is very positive. అది కూడా చెప్పారు క్లియర్ గా.
అలాగే రెవెన్యూ సదస్సులకు సంబంధించి చూసినట్లయితే రెవెన్యూ సదస్సులు అనేవి పండగ తర్వాత మరొక 5 రోజుల వరకు ఉంటాయనేది చెప్పారు. అంటే జనవరి 20వ తేదీ వరకు కూడా ఈ రెవెన్యూ సదస్సులు అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ప్రెజెంట్ పాస్బుక్లు అయితే ఇస్తున్నారు మ్యూటేషన్లకు సంబంధించి. ఇంకా రాని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా పాస్బుక్లు అయితే అందజేస్తామని చెప్పారు. ఇక రీసర్వే జరిగిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో వారికి ఇప్పటికే ఇచ్చినటువంటి పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో అంటే గత ముఖ్యమంత్రి ఫోటోలతో ఉన్నటువంటి పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ కలెక్ట్ చేసుకుంటున్నారు కదా, వారన్నిటికీ సంబంధించి కొత్తగా పాస్బుక్లు అనేవి, అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క రాజముద్రతో మళ్ళీ కొత్తగా పాస్బుక్లు అనేవి సంక్రాంతి తర్వాత, అంటే పండగ తర్వాత అయితే చెప్పారు. అంటే సంక్రాంతి తర్వాత కదా, సంక్రాంతి తర్వాత మళ్ళీ రీసర్వే జరిగిన గ్రామాల్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ యొక్క రాజముద్రతో పాస్బుక్లు అయితే అందివ్వనున్నారు. అలాగే అసైన్ ల్యాండ్స్ కి సంబంధించి మీడియా రిపోర్టర్ ఒకరు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఇక్కడ అసైన్ ల్యాండ్స్ కోసం అయితే కాదు, ప్రతి కంప్లైంట్ కి సంబంధించి ఎగ్జాంపుల్ గా అయితే తీసుకోవచ్చు. అది ఏంటంటే, ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నారు, ఆయనకి సంబంధించి ఏదైనా కంప్లైంట్ ఉన్నట్లయితే ప్రభుత్వానికి కంప్లైంట్ చేస్తే ఆ ఇష్యూ అయితే క్లియర్ చేస్తున్నారు, భూములకు సంబంధించి కానివ్వండి ఏదైనా కానివ్వండి. అలా కాకుండా కొంతమంది సిబ్బంది ప్రజల దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకోకపోతే అలాంటి కంప్లైంట్స్ యొక్క సిచ్యువేషన్ ఏంటి, దానికి సంబంధించి మంత్రి గారు ఏదో సమాధానం అయితే చెప్పారు. అంటే అక్కడ మీడియా రిపోర్టర్ యొక్క ఉద్దేశం ఏంటంటే, కొంతమంది అధికారులు కావాలని ప్రజల దగ్గర నుంచి ఒక పర్సన్ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోకపోతే ఆ పర్సన్ వచ్చేసి ఆ ఇష్యూ అనేది ఎలా క్లియర్ చేసుకుంటారు. అలాగే కొంతమంది వ్యక్తులకి ఎలా కంప్లైంట్ చేయాలో తెలియకపోవచ్చు. ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా ఏ విధంగా క్లియర్ చేస్తారు అని అడిగినట్లుగా నాకైతే అర్థమవుతుంది.
మీ దాంట్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పుడు మీరు ఆడిట్ చేయగలుగుతున్నారు. అసలు పిటిషన్ తీసుకోలేనప్పుడు వాళ్ళు ఎట్లా మీరు చేస్తారు? ఆడిట్ ఎట్లా చేస్తారు?
రైటింగ్ డెఫినెట్గా స్పెషల్గా చెప్పాను మీకు. ఒక 22Aలో ఏదైతే చేయగలం ప్రజాహితం తప్పకుండా వెంటనే చేస్తా ఉన్నా.
మరి అలాంటి కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నాయా? అంటే మీ యొక్క కంప్లైంట్ ని అధికారులు తీసుకోకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఏదైనా ఫేస్ చేశారా? ఒకవేళ ఫేస్ చేసినట్లయితే తప్పకుండా కమెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. Thanks for watching.